Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీ కుటుంబాలు దీవించబడాలని దేవుని యందు విశ్వాసం ఉంచి మేమందరము కూడా ప్రభు సన్నిధిలో ప్రతి దినము ప్రతి ఒక్కరి కోసము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ వాగ్దానాలు చూస్తున్నాము. మరి ఈ దినము వాగ్దానము ప్రభు మనతో ఏం మాట్లాడాడో మనము ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశ కాండము 16వ అధ్యాయము 15వ వచనము. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ యెహోవా నిన్ను దీవించును. గమనించండి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము ప్రభు మనతో ఏం మాట్లాడాడంటే, దేవుడైన యెహోవా అంటే మన దేవుడైన యెహోవా మన చేతి పనులన్నిటిలోనూ, మన రాబడి అంతటిలోనూ, ప్రయాణాల్లోనూ, పనుల్లోనూ తోడై ఉంటానని వాగ్దానం చేశాడు. కాబట్టి మనమందరం కూడా విశ్వాసముతో, భక్తితో మనము ఆయన వైపు చూసి ప్రార్థన చేసుకున్నప్పుడు మనము చేసే ప్రతి పనిని కూడా దీవిస్తాడు, చేతి పనిని కూడా ఆశీర్వదిస్తాడు. కళ్ళు మూసుకోనండి. ఈ వాగ్దానం మనందరి జీవితంలో యేసునామమున నెరవేరును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, కృపగల మా యేసయ్య, సర్వశక్తిమంతుడా, నీతిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నా తండ్రి, నిజమే ప్రభా నాయన యేసయ్య, మా పట్ల నీవు చూపిస్తున్న కృప నీకు వందనాలు ప్రభా. మేము చేస్తున్న చేతి పనుల్లో, మేము వెళుతున్న ప్రయాణాల్లో కూడా తండ్రి, కుటుంబ విషయాలలో, సమస్త విషయాల్లో తోడై ఉంటానని వాగ్దానం చేశావు. ఈ యొక్క వాగ్దానం చూస్తున్న ఈ బిడ్డలు, లైవ్లో పాల్గొంటున్న ప్రతి బిడ్డలు కూడా యేసు నామమున వారిని, వారి కుటుంబాలను దీవించు, సమృద్ధి ఆశీర్వాదాలు దయచేయనైనా తండ్రి ప్రభా, మెండైన దీవెనలతో నింపండి ప్రభా. అయా నా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరు కూడా నైనా బేల్దారు పని వారేమి నైనా ప్రభా, అయా ఇదిగో నా తండ్రి, వ్యవసాయం పని చేసేవారేమి తండ్రి ప్రభా, అయా ఆటో ప్రయాణం చేసేవారేమి తండ్రి ప్రభా, బైక్ ప్రయాణంలో వెళ్తున్న వారేమి, ప్రతి ప్రయాణాలలోనైనా ప్రతి చేతి పనులన్నిటినీ సమస్తము ఆశీర్వదిస్తానని నైనా ఈరోజు వాగ్దానం చేసి ఉన్నావు. మాతో మాట్లాడే ప్రభా, మాట్లాడే దేవుడో, మాట తప్పని దేవుడవు. అయా నీకు స్తోత్రం అయ్యా. ఆకాశం భూమి గతించిపోయినా నా మాట గతించదని సెలవిచ్చావు. మరి ఈరోజు నువ్వు మాట్లాడి ఉండగా ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో యేసు నామమున నెరవేర్చండి. నువ్వు సహాయం చేయండి. ఎవరికి ఏది కొదువు లేకుండా తండ్రి ప్రభా, సమృద్ధి ఆశీర్వాదాలు దయచేయమని ప్రభా, వారి జీవితాల్లోనైనా అద్భుతాలు జరిగించు, వారి కుటుంబాలనేమి రక్షణ దయచేయనైనా, సమాధానం అనుగ్రహించి ప్రతి బంధకంలో నుండి, శాపంలో నుండి విడిపించునైనా, వారి పనులలోనేమి, చేస్తున్న వ్యాపారంలోనేమి ప్రభా, జాబ్ విషయమేమి, ఉద్యోగ విషయమేమి, సమస్త విషయాల్లో తోడుగా ఉండి ఆశీర్వదించి సకల ఆశీర్వాదాలతో నింపమని యేసునామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. ఈ వాగ్దానాలు కూడా మరి మీరందరూ ఫాలో అవ్వండి, అందరూ కూడా వీక్షించండి, ప్రార్థనలో పాల్గొనండి. మీ కుటుంబాలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.